నమస్కారం, మానస న్యూస్ కు స్వాగతం. తాండూరు పట్టణంలో వినాయక నిమజ్జన మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే బిఎంఆర్. తాండూరు హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్న తాండూరు ఎమ్మెల్యే బొయ్యని మనోహర్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు సిబ్బందికి సహకరిస్తూ శాంతియుతంగా నిమజ్జనాన్ని పూర్తి చేయాలని కోరారు. భారీ మొత్తంలో గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు చేసిన హిందూ ఉత్సవ సమితి, పోలీస్, మున్సిపల్ పలు శాఖల వారిని అభినందించారు.
రెడ్డి గారికి, గౌరవ మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారికి, హిందూ ఉత్సవ కమిటీ స్థానిక మున్సిపల్ చైర్పర్సన్, హిందూ ఉత్సవ కమిటీ చైర్పర్సన్ సోదరి స్వప్న
గారికి, తాండూరు ఎమ్మెల్యే మనోరమ గారికి, రోహిత్ రెడ్డి గారికి, యువ నాయకుడు రోహిత్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ, మా గౌరవ అధ్యక్షులు సప్న ధర్మ గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని మనం అందరం కూడా విజయవంతం చేయాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి రవి గౌడ్ గారు కూడా బయటికి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క నిమజ్జనానికి అన్ని విధాలుగా హిందూ ప్రాంతంలో హిందూ ఉత్సవ సమితికి స్థలం లేకుంటే అలాంటి దాన్ని మన మహేందర్ రెడ్డి గారు ఓ రెండు ఎకరాలు ఇచ్చి పది లక్షలు ఇచ్చిండ్రు. పెద్దలు మన యువ నాయకుడు రోహిత్ రెడ్డి గారు ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇచ్చిన సంగతి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ గారికి కూడా మా విజ్ఞప్తి హిందూ ఉత్సవ సమితి తరఫున మరి అన్ని విధాలుగా మీరు ఆదుకుంటారని చెప్పేసి కూడా మాకు నమ్మకం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం. మరి మీ అందరూ కూడా హిందూ సోదరులందరూ కూడా తెలియాలి, ఒక దళితుడు ఒక దళితుడు ఎంపీ ఈ ప్రాంతానికి ఉన్నాడు. హిందూ ఉత్సవ సమితికి ఏమన్నారంటే ఈ కొడుకులు చీటింగ్ తాండూరు కొడుకులు అని చెప్పేసి మాట్లాడిండ్రు. అలాంటి నా కొడుకులకు రాబోయే కాలంలో బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం. చేసిన సహాయం చేయాలి, అంతేగాని తాండూరులో ఏదైనా మాట్లాడితే మాత్రం ఒప్పుకోలేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా మన ముగ్గురు నాయకులు
మరి ఈరోజు అన్ని అందరూ కూడా ఈరోజు కలిసిమెలిసి తమ చక్కగా చేసుకుంటాము. మరి తప్పకుండా ఇదే విధంగా ఆనంద వినాయకుడు నిమజ్జనం జరిగేంత వరకు కూడా తమ భక్తులకు, పోలీసు వాళ్ళకు, మరి ఉత్సవ కమిటీ వాళ్ళకు, మున్సిపల్ అధికారులకు, సహకరించినందుకు నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై బోలో గణేష్ మహారాజ్కి. ఆర్ఎండ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎలక్ట్రికల్ సిబ్బంది కానివ్వండి, ఇరిగేషన్ సిబ్బంది కానివ్వండి, నిర్విరామంగా చేస్తా ఉన్నది. వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ వేదిక ద్వారా వారికి కూడా నమస్కారం తెలుపుకుంటూ.
వినాయక సందీప్ గారు ఎక్కడున్నా వినాయక ఉత్సవ కమిటీకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాము. ఈ యొక్క వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు సహకరించగలరు. ఈ యొక్క వినాయక విగ్రహాలు మీరు నిమజ్జనం చేసిన తర్వాత ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ఏ ఒక్కరు కూడా అక్కడ ఉండరాదు. దయచేసి వెనుక చాలా విగ్రహాలు ఉన్నాయి కాబట్టి వారికి కూడా సహకరించాలని కోరుతున్నాము. వినాయక విగ్రహాలు నిమజ్జనం చేసిన తర్వాత ఏ ఒక్కరు కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ఉండరాదు. దయచేసి వేరే వినాయక విగ్రహాలు చాలా ఉన్నాయి కాబట్టి వారికి కూడా సహకరించాలని కోరుతున్నాము. అక్కడ పోలీస్ శాఖ వారు కూడా సహకరించాలని కోరుతున్నాము. ఈ యొక్క వినాయక విగ్రహాలు ఏ యొక్క వాహనదారు డ్రైవర్ కానీ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ఉండొద్దు. వెనుక చాలా విగ్రహాలు వేసి ఉన్నాయి కాబట్టి వారికి కూడా సహకరించాల్సిందిగా.